నమస్తే అండి. గాంధీ తాత ఈ మధ్య కాలంలో అతి ఘోరంగా ట్రోల్ చేయబడుతున్నటువంటి ఒక వ్యక్తి. ఎందుకు గాంధీ తాతని అత్యంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారు? ఒక ఉమెనైజర్ అంటూ ఈ మధ్య కాలంలో ఒక వీడియో బాగా సర్క్యులేట్ అయింది. ఏకంగా తెలంగాణలో పోలీస్ కేసులు కూడా పెట్టినారు. ఎవరంటే అతని పేరు శ్రీకాంత్ అయ్యంగార్ అని చెప్పేసి ఒక తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించిన ఒక నటుడు. ఇతనే కాదు, సోషల్ మీడియాలో గాంధీ తాత గురించి చాలా దారుణమైన స్థాయిలో పదాలు ఉపయోగించడం, అదేవిధంగా అతను అమ్మాయిల్ని మహిళల్ని విపరీతంగా వాడేసుకున్నాడని, అతను ఒక లైంగిక పరంగా వాళ్ళ మీద ఇబ్బంది పెట్టేవాడు అన్నట్లుగా ఆయన మీద రకరకాలుగా ఇష్టం వచ్చినట్లుగా, చిన్న లేదు పెద్ద లేదు, పిల్లలు లేదు పెద్దోళ్ళు లేదు, ఎంత వస్తే అంత ఈ మధ్య కాలంలో గాంధీ తాత మీద మాట్లాడేది జరుగుతుంది. అసలు గాంధీ తాతని ఇంతలా టార్గెట్ చేయడానికి కారణం ఏంటంటే 2014 వరకు గాంధీ తాతని ఈ రేంజ్ లో వేసుకునేవాళ్ళు కాదు, ఎక్కడ కూడా మాట్లాడేవాళ్ళు కాదు. ఎందుకంటే స్కూల్లో కావచ్చు, కాలేజెస్లో కావచ్చు, గాంధీ తాత గురించి చదివినప్పుడు కావచ్చు, లేదంటే ఎవ్రీ ఇయర్ స్వతంత్ర దినోత్సవం రోజున ఆగస్టు 15 రోజున గాంధీ తాత గురించి గొప్పగా చెప్పే విధానం కావచ్చు, అదంతా కూడా మనందరికి కూడా తెలుసు. ఆయన ఎలా కష్టపడ్డాడు, ఎలా ఇబ్బందులు పడ్డాడు, ఏ విధంగా ఆయన్ని ద్వేషించబడ్డాడు, ఏ విధంగా రైల్లో నుంచి తోసేశారు, ఏ విధంగా జాత్యహంకారం ఆయన మీద చూపించారు, ఏ విధంగా ఇతర దేశాలు వెళ్ళినప్పుడు అది బ్రిటన్లో కావచ్చు లేకపోతే యుఎస్లో కావచ్చు ఆయన అవమానించినారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలుగా. ఇప్పుడు గాంధీ తాత విషయానికి వస్తే కనుక ఆయన దగ్గర నుంచి కొన్ని మంచి చెప్పేటటువంటి పాఠాలు కూడా మన స్కూల్లో నేర్పించేవాళ్ళు. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు ఒక మాట చెప్పినారు, మందు ముట్టొద్దు, మాంసం ముట్టొద్దు, మహిళల జోలికి వెళ్ళొద్దంటే ఆయన అదే విధంగా నడుచుకున్నారని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని పుస్తకాల్లో రాయబడినట్టు ఉన్నటువంటి పరిస్థితి. అయితే మరి అలాంటి గాంధీ తాత మీద ఈ మధ్య కాలంలో చెప్పా కదా, నిన్న అపాలజీ చెప్పినోడు ఇంగ్లీష్లో చెప్పినాడు అనమాట శ్రీకాంత్ అయ్యంగార్ అనేటోడు. ఒక ఫ్రీడమ్ ఫైటర్ అని కూడా మనకు ఉండదు. వాళ్ళు ఆ రోజు వాళ్ళతో ఒకరితో తిరిగినారా, 10 మందితో తిరిగినారా, 25 మందితో తిరిగినారా, మనమేదో అక్కడ ఉండి మన కళ్ళతో చూసి దాన్ని విజువలైజ్ చేసుకొని ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నట్లే కొంతమంది మాట్లాడుతున్నారు. సిగ్గుండొద్దు కొంచెమైనా సిగ్గు. మన బతుక్కి మనం ఫ్రీడమ్ ఫైటర్లో మన తాతలు ఏం చేశారో మనకి ఎవరికి కూడా తెలియదు, ఎక్కడ దాకా వెళ్ళారు, ఏం చేసినారు. కానీ ఒక సోషల్ మీడియా లేదు, ఒక మీడియా లేదు, రేడియో కూడా అరాకొర ఎక్కడో ఒకటి. మన బతుకులకి మనం 2000 సంవత్సరం తర్వాత నుంచే కొంచెం ఫోన్లు కావచ్చు, అంటే ల్యాండ్ లైన్ ఫోన్లు కావచ్చు, అవి కావచ్చు, ఇవి కావచ్చు, ఆ తర్వాత కాలంలో రేడియోలు కావచ్చు మనం చూసాం. అలాంటిది 1947కు ముందే ఒక 200 సంవత్సరాల తర్వాత అంతకు ముందు నుంచి పోరాటాలు చేసుకుంటా వస్తే ఒక అల్లూరి సీతారామరాజు కావచ్చు, ఒక ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కావచ్చు, ఇలా తెలుగు వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెడితే అనేక మంది స్వాతంత్ర ఉద్యమంలో రక్తాలు చిందించుకుంటా వస్తే అలాంటి కాలంలోనే ప్రపంచానికి తెలిసే విధంగా ఒక పర్సన్ నిలబడ్డాడంటే బక్క పలచని చర్మ బాడీతో చేతిలో ఒక కర్ర పట్టుకొని కళ్ళజోడు ఒకటి పెట్టుకొని కేవలం పంచి కట్టుకొని బ్రిటిషర్స్కి అగెనిస్ట్గా మాట్లాడినాడంటే, బ్రిటిషర్స్ కోసం కేవలం వాళ్ళ మీద సైలెంట్ ఉద్యమాన్ని నడిపించినాడంటే ఎలా ప్రపంచం ఎందుకు ఆయన గుర్తించింది? ఈ రోజున మనం టిక్ టాక్లో దిక్కుమాలిన వీడియోలు చేస్తూ ఉంటాం, రోత వీడియోలు చేస్తూ ఉంటాం, న్యూడ్ వీడియోలు చేస్తూ ఉంటాం, సెమీ న్యూడ్ వీడియోలు చేస్తూ ఉంటాం, నోటికి ఎంత వస్తే అంత వాగుతూ ఉంటాం, ఎవరిని పడితే వాడిని టార్గెట్ చేస్తూ ఉంటాం, ఒళ్ళంతా చూపించుకొని వీడియోలు చేస్తూ ఉంటాం. ఇవి మన బతుకులు. కానీ ఒకప్పుడు ఆయన అలాంటి స్ట్రగులింగ్ ఫేజ్ లో కూడా అలాంటి బ్రిటిషర్స్ తరపున ఎగెనెస్ట్ గా మాట్లాడి ఆ రోజున మాట్లాడితేనే చంపేసేటటువంటి పరిస్థితులు అయితే ఉండేది. అలాంటిది ఒక ఆర్గనైజ్ మొత్తాన్ని ఏర్పాటు చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లి ఒక ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, దండి ఉద్యమాలు కావచ్చు, ఎన్నో చేసి అంత చేస్తే ఈ రోజున మనం ఆయనకి పెట్టేటటువంటి పేరు ఉమెనైజర్. ఆడవాళ్ళతో తిరిగాడు, మహిళలతో తిరిగినాడు, మనం వెళ్ళి చూసినామా? అలాంటి తిరిగేవాడైతే కనుక ఏది మన నోట్ల మనం తీసుకో రోజు వాడతామే కరెన్సీ నోటు, కరెన్సీ నోటు మీద గాంధీ తాత బొమ్మ ఎందుకో అలాంటి వాడే కదా అంటున్నారు కదా. ఒకటి, పెద్దల్ని గౌరవించాలా. మనకి బొక్కలు చాలా ఉంటాయి అనమాట. మనం ఇక్కడ 10 మందితో తిరుగుతాం, కనిపించిన ప్రతిదాన్ని కూడా తప్పుడు ఉద్దేశంతో చూస్తాం, నోటికి ఎంత వస్తే అంత వాగుతూ ఉంటాం. కానీ మనం గాంధీ తాత యొక్క వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడేస్తాం, వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడతాం. మనం మన బతుక్కి 4 రోడ్ల అవతల ఎవడికో కూడా తెలియవు అనమాట. అలాంటిది ఆ వ్యక్తి మన దేశంలో గల్లీ గల్లీకి అడుగడుక్కి కాకుండా ప్రపంచవ్యాప్తంగా తెలిసినటువంటి ఒక ఐకానిక్ పర్సన్. మీకు చెప్తే ఆశ్చర్యపోతారు, ఆయనకి సంబంధించి ఆఫ్రికన్ దేశాల్లో లైబ్రరీస్ కట్టున్నాయి ఆయన పేరు మీద. ఆఫ్రికన్ దేశాల్లో ఆయనకి సంబంధించి విగ్రహాలు పెట్టున్నాయి. మొన్న ఎక్కడో బ్రిటన్లో అనుకుంటా, అక్కడ కూడా ఆయన విగ్రహం పెడితే మొన్న అటాక్ చేసినారు. ఎందుకు కట్టాలి ఆయన విగ్రహాలు? ఆయన అలాంటి వాడిని తెలిస్తే కట్టరు కదా. మనమంటే మనకు తెలుసు, అయిపోయింది, మనం కట్టకూడదు. కానీ వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా, ఇలాంటి వ్యక్తి అని చెప్పేసి అనుకుని కట్టకూడదు కదా. వాళ్ళు కూడా లైబ్రరీలు కట్టకూడదు, ఆయన పేరు మీద సేవా కార్యక్రమాలు ఏం చేయకూడదు కదా. ఫ్రీడమ్ ఫైటర్లు అంటే అంత అలుసాహ. సరే, ఆయన వ్యక్తిగతంగా ఆయన ఏదో చేసినాడు అనుకుందాం, అది నీకే నాకే అట్లా ఆపాదించబడింది? ఆపాదించబడదు కదా. ఆయన ఒక మహిళతోనే ఇద్దరు మహిళలతోనే పెళ్లి చేసుకున్నాడు, ఇంకేదో చేశాడు అనుకుందాం, అది అక్కడ జరగకపోయినా సరే అనుకుందాం. దానివల్ల మనకొచ్చిన నష్టం ఏంటి, మనకొచ్చిన నొప్పి ఏంటి, మనకొచ్చిన తేట ఏంటి? అర్థం కాదు. 1947 వరకు ఇండియా పాకిస్తాన్ కలిసే కదా ఫ్రీడమ్ ఫైట్ చేసింది. ఏది బ్రిటన్ మీద, ఆ తెల్లవాళ్ళ మీద చేసింది అదేగా. 1947లోనే కదా మళ్ళీ ఈ రెండు భూభాగాలు ముక్కలు కావాలని చెప్పేసి కొట్లాడుకుంది. మరి అప్పుడు వరకు ఏమైంది? ఒక మహాత్మా గాంధీ గారు కావచ్చు, ఒక సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, భగత్ సింగ్ గారు కావచ్చు, జవహర్లాల్ నెహ్రూ గారు కావచ్చు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కావచ్చు, రాణి లక్ష్మీబాయి గారు కావచ్చు, బాల్ గంగాధర్ తిలక్ గారు కావచ్చు, చంద్రశేఖర్ ఆజాద్ గారు కావచ్చు, లాలా లజపతి రాయ్ గారు కావచ్చు, మంగళ పాండే గారు కావచ్చు, ఇలా అనేక మంది వాళ్ళదైన స్టైల్లో ఇక్కడ నెహ్రూ, మీరు జవహర్లాల్ నెహ్రూ ఇక్కడ ఫ్రీడమ్ ఫైట్ చేసినాడు, చేయకపోతే ప్రపంచానికి తెలియదు కదా, చేసినాడు. నేను కాంగ్రెస్ ఫ్యాన్ కాదు, మనం అట్లీస్ట్ ఫ్రీడమ్ ఫైటర్కి ఒక గౌరవం అనేది ఇచ్చి సావాలా. నేను కాంగ్రెస్ ఫ్యాన్ కాకపోయినా జవహర్లాల్ నెహ్రూ పనిచేసినాడు, చేసినాడు, చేయబట్టే కదా ప్రధాని అవ్వగలిగినాడు. ఆ తర్వాత ఏం దిక్కుమాలిన పనులైన, ఆ చైనాకి అది అక్షయ్ ఎందుకు పోయింది, లేదంటే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ఏ విధంగా పోయింది, ఆ బొక్కల తర్వాత ఇంకా ఫ్రీడమ్ ఫైట్ చేయబట్టే కదా వచ్చింది.
అంత అలుసా, అంత చులకన, ఏం చెప్తాం? నోటికి ఎంత వస్తే అంత. అరే మన దేశం కోసం ఇంత కష్టపడ్డాడు, మనం మన దేశం కోసం పక్కన పెట్టండి, మనం మన ఫ్యామిలీ కోసమే తిన్నగా బతుకుతున్నటువంటి రోజులు కాదు ఇది. పెళ్ళాం పిల్లల్ని రోడ్లు వదిలేసి తాగుడుకు అలవాటు పడినటువంటి వ్యక్తులు ఉన్నటువంటి సమాజం ఇది. ఎప్పుడు స్వతంత్రం 1947 వస్తే ఇప్పుడు 70 ఏళ్ళకి కూడా ఇంకా బతుకులు మారినటువంటి జీవితాలు మనవి. లేచినప్పటి నుంచి హిందూ ముస్లిం హిజాబు తొక్క తోటకూర అని కొట్టుకు సస్తున్నటువంటి రోజులు ఇది. ఎక్కడో ఎందుకు ఇంటి పక్కన బాగుపడుతుంటే అటు సర్వనాశనం అవ్వాలని కోరుకునేటువంటి రోజులు ఇవి. ఒకే కుటుంబంలో ఉన్నటువంటి అన్నదమ్ముల పిల్లలే ఒకడు పైకి ఎదుగుతూ ఉంటే, ఒకడు ఉద్యోగంకి వెళ్తే, లేదంటే ఒకడు వేరే దేశానికి వెళ్ళి చదువుకుంటాకి వెళ్తే కూడా ఆడు కూడా సర్వనాశనం అవ్వాలని కోరుకుంటున్నటువంటి రోజులు ఇది కాదంటారా? కాదంటారా? ఇంటి పక్క కూడా ఎదగాలనుకోకూడదు, లేదంటే వాడు మిమ్మల్ని సర్వనాశనం కోరుకోవట్లేదా ఇంటి పక్కన ఎవడైనా? చాలా మంది అనుకుంటున్నారు కదా, అలాంటి పంచాయతీలు నడుతున్నాయి కదా. ఏ 100లో ఒక 10 మంది అనుకోపోవచ్చేమో, మెజారిటీ అంతే ఉంది. పీతల్లో లాగుతూ ఉంటారు కిందకి. చుట్టాలంటే సరాసరి తెలిసిన విషయమే కదా, ఏదైనా ఒక పని చేద్దాం అంటే చాలు ఏదో వచ్చేస్తారు. అలాంటిది ఏమీ లేని రోజుల్లో సోషల్ మీడియా లేదు, పెద్ద స్థాయి మీడియా లేదు, క్వశ్చన్ చేస్తే తుపాకీ తోటలు దూరతా ఉంటాయి. అలాంటి సిచ్యువేషన్ లో కూడా మౌన మునిలాగా మౌన యుద్ధాన్ని చేస్తే, ఎక్కడ కూడా వైలెన్స్ చేయకుండా తనదైన శైలిలో తను ముందుకెళ్తా ఉంటే, తన వెనక జనం నడుస్తా ముందుకు వస్తా ఉంటే, ఈ రోజున అతను ఒక మేనేజర్ అయిపోయినాడు. నోటుకు వచ్చినంత అడ్డగోలుగా మాట్లాడే స్థాయికి వచ్చేసినాడు, చేసేసినారు ఆయన అలాగా. ఈ వాట్సాప్ యూనివర్సిటీలో ఏంటో నాకు ఈ రోత తెలియదు కానీ మినిమం సెన్స్ ఉండదా మనకి? ఒక వ్యక్తిగత జీవితానికి సంబంధించి కావచ్చు, వాళ్ళ పర్సనల్ లైఫ్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి కావచ్చు, ఎందుకు చేయాలి ఆయన ఫ్రీడమ్ ఫైటర్? ఎందుకు చేయాలి? సరే మీరు అన్నట్టే ఆయన ఫ్రీడమ్ ఫైటర్ కాదనుకుందాం, ఆయన ఫ్రీడమ్ ఫైటర్ ఎందుకు చేయాలా? నా దేశానికి, నా దేశంలో ఉన్నటువంటి ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు, సర్వనాశనం చేస్తున్నారు, ఇక్కడ ఉన్నటువంటి దోపిడి దోచుకు తింటున్నారు మా సంపద మొత్తాన్ని అని చెప్పేసి ఎదురు తిరిగిన వ్యక్తే కదా. పూర్తి స్థాయిలో ఈ బ్రిటన్ కి సంబంధించినటువంటి విదేశీ ఉత్పత్తులన్నింటినీ కూడా తగలబెట్టించినటువంటి వ్యక్తే కదా. చేయలేదా ఏమైనా? ఆయన ఇలాంటి ఉద్యమాలు పక్కన పెట్టేసి దెంగ తాగి 10 మందితో తిరిగితే ఎవడైనా వద్దంటాడా? తాగితే 10 మందితో తిరిగి, తాగి 10 మందితో తిరిగితే మహా అయితే చరిత్ర గుర్తుపెట్టుకోదంతే. ఆ మహాత్మా గాంధీ అంట ఎవడికి తెలుసు అనుకుంటారు అంతే. ఆయన చేయబట్టే కదా ఏదైనా ఒక పని. ఈ రోజున బ్రిటిష్ వాడు పెట్టాడు పుల్ల, మీకు అర్థం కావట్లా. డ్యూరెంట్ లైన్ అని చెప్పేసి పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి మధ్యలో గీత ఉంటుంది అనమాట. మనలాగా ఇప్పుడు పాకిస్తాన్ ఎలాగైతే మనతో బార్డర్ షేర్ ఉంటుందో అలాగే డ్యూరెంట్ లైన్ అని చెప్పేసి ఆఫ్ఘనిస్తాన్కి పాకిస్తాన్కి ఒక బార్డర్ లైన్ ఉంటుంది. కొట్టుకొని చేస్తున్నారు ఈ రోజున. ఎవడు పెట్టారు అనుకుంటున్నారు? అది ఇంటి పక్కన ఇంటి ఎదురుగా ఉండే పరిస్థితులకే భూభాగాలు కొలుచుకోవాలంటే నెలలు నెలలు సర్వేయర్లని ఆడిని ఈయన్ని అందరిని పిలిపించుకొని మొత్తానికి బోర్డర్లు గీపించుకొని సెంటు అడుగులు అంగుళాలతో సహా మొత్తం కొలిపించుకుంటాం ఒక ఇంటి స్థలానికి. అలాంటిది ఇండియా పాకిస్తాన్ బోర్డర్ మేము గీసిందే గీత, మేము రాసిందే రాత అన్నారు. మనోళ్ళు ఏమనుకుంటున్నారు, ఫ్రీడమ్ వస్తే చాలు, ముందు దరిద్రం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చాలు, తర్వాత సాల్వ్ చేసుకుందాం అనుకున్నారు. కానీ అప్పుడే రాజకీయ కుట్రలు స్టార్ట్ అయినాయి. అటుపక్క మాకు సెపరేట్ హిందూ కంట్రీ కావాలని అప్పటికప్పుడు ఒకటి ప్రధాని కావాలి కాబట్టి అర్జెంటుగా పాకిస్తాన్ అడిగేశారు. గొడవల మధ్యలో ఏం జరిగిందో తెలియదు. మొత్తానికైతే మీ సావు మీరు దొబ్బేయమని చెప్పినారు, అయిపోయింది. కొట్టుకున్నారు, సచ్చినారు, అది అయిపోయింది. ఆ తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు వరకు మనం వాళ్ళు కొట్టుకొని వస్తానే ఉన్నాగా. ఆ రోజు తలనొప్పి వల్ల ఈ రోజుకి కూడా బోర్డర్లో మన సైనికులు రక్తం చిందించాల్సినటువంటి పరిస్థితులు వచ్చినాయిగా. ఎవడి వల్ల? గాంధీ గారు ఒప్పుకోరు, నాకు ఇక్కడికి వరకే బోర్డర్ కావాలంటారు, నాకు ఇక్కడ వరకు ఇది కావాలని చెప్పేసి తెగేసి చెప్తారు. వాళ్ళు ఎక్కడి వరకే కావాలంటారు. తెగదు ఆ రోజున దేశాలు విడిపోప్పుడు అప్పుడు ఆడే పరిపాలిస్తూ ఉంటాడు. అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటో తెలియదు, దాన్ని అర్థం చేసుకునే తీరు మన దగ్గర లేదు. ఏముంది గాంధీ గాంధీ అంటే ఓ తిరిగేసేవాడు అమ్మాయిలతో, పక్కన ఒక మహిళ ఇటు పక్క ఒకటి ఇటు పక్క ఒకటి పెట్టేసుకుని వెళ్ళిపోయినాడు. ఏ నోటుకొచ్చింది బాగుతారా? అదేమంటే ఇంగ్లీష్లో అపాలజీ చెప్తారా? అపాలజీ చెప్తారు ఇంగ్లీష్లో. నిజమండి, కొంతమంది కొన్ని కొన్ని మార్గాలు ఎంచుకున్నారు. ఇప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కావచ్చు, అదేవిధంగా మన భగత్ సింగ్ గారు కావచ్చు, సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, భగత్ సింగ్ గారు కావచ్చు, సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, వైలెన్స్ ఆ విధానంలో వెళ్దాం అనుకున్నారు. ఆయన అలాగే వెళ్ళిపోయినారు. గాంధీ గారిని, గాంధీ తాతని గాడ్సే చంపేసినాడు. దాని మీద ఎటకార ప్రాతలు అనమాట. సోషల్ మీడియాలో అప్పుడప్పుడు చూస్తూ ఉంటా. ఆయన బర్త్డే వచ్చినా, లేదంటే ఆయన డెత్ డే అనొచ్చా? అనొచ్చు అనుకుంటలే. ఆయన డెత్ డే వచ్చినా ఏదైనా సరే, ఒక బర్త్డే వచ్చినా డెత్ డే వచ్చినా ఏ డే వచ్చినా సరే ఈ గాడ్సే గారిని హైలైట్ చేసి నెక్స్ట్ లెవెల్లో చూపిస్తూ ఉంటారు అనమాట. ఇటీవల నేను కూడా ఒక విజయ్ సేతుపతి గారు కోట్ చేసినటువంటి కోట్ చదివినా అనమాట, ఆశ్చర్యం వేసింది. ఇదే గాడ్సే భారతీయుల్ని బ్రిటిషర్స్ హింసించి చంపుతా ఉంటే, బానిసలుగా చేసుకుని బూట్లు నాకించుకుంటా ఉంటే, భారతదేశ ప్రజల్ని అసలు మనుషులుగా కూడా ట్రీట్ చేయకపోతా ఉంటే, ఇదే గాడ్సే ఎంతమందిని చంపినాడు, ఎంతమంది బ్రిటిషర్స్ని చంపినాడు, ఎన్ని ఉద్యమాలు చేసినాడు అని క్వశ్చన్ చేసినాడు. అతను కూడా ఆటోమేటిక్గా దేశద్రోహి అయిపోతాడు. ఒకటైతే చెప్తానండి, ఫ్రీడమ్ ఫైటర్స్ వాళ్ళ వ్యక్తిగత జీవితంలో వాళ్ళకి ఎన్ని బొక్కలైన ఉండొచ్చు, కానీ ఏం చేశారనేది ఇంపార్టెంట్. ఈ రోజు మీరు ఆలోచించండి, ఆనాడు నాకు బోర్డర్ ఎక్కడికి కావాలి, అక్కడికి కావాలి, అది కావాలి, ఇది కావాలంటే ఫ్రీడమ్ ఎక్కడి నుంచి వచ్చేది? ఆ రోజు జరిగేది కాదు ఆ పంచాయతీ. కాబట్టి ఏంటంటే ఆయన చచ్చిపోయినాడు, ఆ పెద్ద ఆయన చచ్చిపోయినాడు, గాంధీదాస్ చచ్చిపోయినాడు కదా, ఇంకా ఆయన వచ్చి మనల్ని ఏం చెప్పడు కదా. నేను చెప్తే ఆశ్చర్యపోతాను, ఇంకో 15 ఏళ్ళు అయితే కానీ గాంధీ ఎవడంటారేమో అబ్బా అని నిజం అర్థం కావట్లే నాకు. గాంధీ తాత అంత గొప్పోడే కాకపోతే కనుక కరెన్సీ నోట్ మీద ఎందుకుంటాడు? ఇంకోసారి ఆలోచించండి, గాంధీ తాత ఎందుకు ప్రధాని కావాలా? జవహర్లాల్ నెహ్రూ ప్రధాని ఎందుకు అయ్యాడు? జవహర్లాల్ నెహ్రూ ఫాదర్ ఎవరు? ఇదంతా మళ్ళీ రాజకీయాల కాన్సెప్ట్ అనమాట. ఏది మన ఎప్పుడైతే ఫ్రీడమ్ ఫైట్ ఇదంతా వచ్చేసిందో, మన దేశానికి ఫ్రీడమ్ వచ్చేసిందో, ఆ తర్వాత నుంచి ఇంకా నెక్స్ట్ కాన్సెప్ట్ స్టార్ట్ అవుతుంది. ఏంటంటే ఇంకా పవర్ అనమాట. అప్పటి వరకు బ్రిటిష్ వాళ్ళతో అటు పాకిస్తాన్ వాళ్ళు కావచ్చు, ఇటు మనం కావచ్చు కొట్టి వాళ్ళని, ఆ తర్వాత పవర్ కోసం అటు పక్క జిన్నా, ఇటు పక్క వచ్చేసి జవహర్లాల్ నెహ్రూకు సపోర్ట్గా మహాత్మా గాంధీ. ఇప్పుడు ఈ జవహర్లాల్ నెహ్రూ గారు అసలు తండ్రి పేరేంటి? మోతీలాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ గారి తండ్రి పేరు మోతీలాల్ నెహ్రూ. కానీ జవహర్లాల్ నెహ్రూ గారు పెళ్లి చేసుకున్న తర్వాత పుట్టినటువంటి బిడ్డకు పెట్టిన పేరు మాత్రం ఇందిరా గాంధీ. గాంధీ ఫ్యామిలీ కావచ్చు, నెహ్రూ ఫ్యామిలీ కావచ్చు, సంబంధాలే లేవు. కానీ ఈ ఫ్రీడమ్ ఫైట్లో కలిసిన దానిలో భాగంగా గాంధీ గారి గొప్పతనాన్ని ఉద్దేశించి వాళ్ళు గాంధీ అని పేరు పెట్టుకున్నారు. ఈరోజు రాహుల్ గాంధీ కావచ్చు, ప్రియాంక గాంధీ కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, ఇందిరాగాంధీ కావచ్చు, రాజీవ్ గాంధీ కావచ్చు, వీళ్ళంతా కూడా లెక్క ప్రకారం వీళ్ళంతా కూడా నెహ్రూ అనే ఒక ఫ్యామిలీకి సంబంధించినటువంటి వ్యక్తులు. వాళ్ళ ఫ్యామిలీ తర్వాత నెహ్రూ, రాహుల్ గాంధీ నెహ్రూను ఇంకేదో నెహ్రూలు రావాల. బట్ ఏంటంటే వాళ్ళు ఆ టైంలో పేరు ఇందిరాగాంధీ గారికి పేరు మార్చుకున్నారు. అంటే గాంధీ గారి మీద ఇష్టంతో ఆయన, ఇప్పుడు మనం ఉన్నాము, మనలో చాలా మంది కొంతమంది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లెఫ్టిస్టులు ఉన్నారనుకోండి, వాళ్ళ పిల్లలకి లెనిన్ అని పేరు పెడతారు, లేదంటే పుచ్చలపల్లి సుందరి అని పేరు పెడతారు, లేదంటే స్టాలిన్ అని పేరు పెడతారు. ఇప్పుడు మన పక్కన ఉన్నటువంటి తమిళనాడుకి సంబంధించినటువంటి రాష్ట్రానికి సంబంధించినటువంటి ఒక పార్టీకి సంబంధించిన లీడర్ స్టాలిన్. అసలు స్టాలిన్ పేరు ఇండియన్ది కాదు, క్యూబాకి రష్యాలకి సంబంధించినటువంటి కొంతమంది లీడర్ల పేర్లు అవి. అలా ఇందిరాగాంధీ గారికి గాంధీ అని పేరు పెట్టుకున్నారు నెహ్రూ గారు. అవన్నీ మనకు వద్దబ్బా. గాంధీ తాత మనల్ని మోసం చేశాడు, గాంధీ తాత అమ్మాయిలతో తిరిగేసినాడు, గాంధీ తాత ఇండియా పాకిస్తాన్కి కారణమయ్యాడు. ఒప్పుకోకపోతే ఎవడేం చేస్తాడు? యుద్ధం చేసి తెచ్చేసుకుంటాం. ఇంకా మనకి పాకిస్తాన్ కావాలి, మనకి పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ కావాలి, ఏం చేయాలి? వెంటనే తెచ్చుకోవాలి. ఇప్పుడు ఇంత ఫోర్స్ ఉంది, దాదాపు 20 లక్షలకు పైగా మనకి అడ్వాన్స్డ్ మిలిటరీ ఉంది, వెపన్స్ ఉన్నాయి, నేవీ ఉంది, ఎయిర్ ఫోర్స్ ఉంది. పీఓ కొని ఇప్పుడు తెచ్చుకుంటాం మనం. మొన్న ఆపర్చునిటీ వచ్చింది తెచ్చుకున్నామా మనం? భవిష్యత్తులో తెచ్చుకుంటామా మనం? అలాంటి సిచ్యువేషన్ ఉందా మనకి ఇప్పుడు? అసలు అలాంటి అడుగులు పడతాయా మనకి? నాకైతే కనిపించు. ఎందుకంటే మొన్న ఆపర్చునిటీ కొట్టేస్తే మొత్తం పీఓకి వచ్చేసి తీసుకురాలా? ఎవరు తీసుకొస్తారు? ఎప్పుడు తీసుకొస్తారు? ఇంకా రావయ్యి. ఆనా ఇంత సోర్సెస్, ఇంత ఫోర్సెస్, ఇంత సోర్సెస్ ఉన్నటువంటి ఈ సిచ్యువేషన్లే మనం లాక్ రాలేకపోతున్నాం. ఆ రోజుల్లో మనకి మన దేశానికి సపోర్ట్ చేసేటువంటి ఏ దేశం లేదు. ఆ రష్యా అంటావా, ఇజ్రాయెల్ అంటావా, ఆ తర్వాత వచ్చి సపోర్ట్ చేసినాయి. ఫ్రీడమ్ వచ్చినప్పుడు వాళ్ళు మనకేం సపోర్ట్ చేయలే. కానీ అమెరికా కావచ్చు, వెస్ట్రన్ కంట్రీస్ కావచ్చు, అవన్నీ కూడా ముందు నుంచి పాకిస్తాన్కి సపోర్ట్గానే వచ్చినాయి. పాకిస్తాన్తో వాళ్ళు నడవడానికి ఇష్టపడ్డారు, మనతో నడవడానికి ఇష్టపడలా. రష్యా మనతో ఎందుకు ఉందనుకున్నారు? మనకి ఆపోజిట్ పార్టీ పాకిస్తాన్కి సపోర్ట్గా అమెరికా ఉంది కాబట్టి రష్యా మనతో వచ్చింది, లేకపోతే రష్యా మన దగ్గరికి రాదు ఆ రోజుల్లో కూడా. అర్థమైందా? ఇజ్రాయెల్ అయినా అంతే. ఆ చుట్టూ ఇజ్రాయెల్ చుట్టూ ఉన్నటువంటి అన్ని ఇస్లామిక్ కంట్రీస్, ఒకే ఒక కంట్రీ ఇజ్రాయెల్, ఆడ క్రిస్టియన్ కంట్రీ. ఏదో ఒక రోజు మనం సపోర్ట్ ఉంటుంది వాళ్ళకి. మనది ఒక పెద్ద దేశం, వాళ్ళు చైనాతో ట్రావెల్ కాలేరు. కాబట్టి ఒకటి అట్లీస్ట్ మనకి మినిమం ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే ఏంటి, వాళ్ళ వ్యవహార శైలి ఏంటి, వాళ్ళు ఎలాంటి వాళ్ళు అయినా అవునే ఒక రెస్పెక్ట్ ఇవ్వాలి. వీర సావర్కర్ ఉన్నారు, ఆయన దేశద్రోహ, దేశ అదే దేశిదే అని చెప్పేసి ఒక వర్గం అంటా ఉంటది. లేదంటే బ్రిటిషర్స్ ఇబ్బంది పడితే వాళ్ళ కోసం సపోర్ట్ గా చేశారు. ఆయన కూడా ఒక freedom fighter, Veer Savarkar freedom fighter. అతన్ని జైల్లో పెట్టినారు, అతన్ని కూడా ఇబ్బంది పెట్టినారు ఈ బ్రిటిషర్స్. అతను ఒక ఫ్రీడమ్ ఫైటర్, గౌరవించాలి అది మనం. అంతేగాని అదంట ఇదంట, గాడ్సే ఏమో దేవుడు అయిపోయాడు, గాంధీ ఏమో దయ్యం అయిపోయింది. ఇప్పుడు నాకు అది అర్థం కాదు. ఉప్పు సత్యాగ్రహాలు, దండి సత్యాగ్రహాలు, దేశం మొత్తం ఏకతాటి మీద అందరినీ తీసుకొచ్చి వెనకాల ఒక పల్చటి బక్క పల్చని శరీరం, పైగా ఆయన బ్రాహ్మిన్స్, బ్రాహ్మిన్స్, రెండోది ఒంటి మీద పెద్ద గొడ్లు బట్టలు, ఆయన ఆ విధంగా వెళ్తూ ఉండేవాడు. ఆయన్ని ఈ రోజున అంత నాసీ రకమైన మాటలు మాట్లాడతారా? అంత గౌరవం లేదా ఆ వ్యక్తి అంటే మనకి? నిజం చెప్తున్నా కదా, ఇలాంటి వ్యక్తులు ఎవడైతే ఇలా ట్రీట్ చేస్తున్నారో మీలాంటి వాళ్ళకి ఫ్రీడమ్ ఇవ్వడం బొక్క. ఎందుకంటే 1947 ముందు వాళ్ళు అనుభవించినటువంటి తీరు ఎఫెక్ట్ మీకు ఇంకా తెలియట్లా. మనల్ని మనుషులు ట్రీట్ చేసేవాళ్ళు కదా బ్రిటిషర్స్, జంతువుల కంటే హీనంగా ట్రీట్ చేసేవాళ్ళు మనల్ని. అలాంటి దాని నుంచి ఈ రోజున మనది ఒక ప్రజాస్వామ్య దేశంగా అయ్యి ప్రతి ఒక్కడు నోటుకొచ్చినంత మాట్లాడే విధంగా తయారైంది కదా దేశం, తెలియట్లేదు అన్నమాట. ఇక రాజకీయాలు అంటావా సరాసరి సరాసరి హాళ్ళు చెప్పినా కదా, 2014 ముందు గాంధీ గారు అంటే ఒక మాట అనడానికి పోటీ పచ్చలు ఆలోచించేవాళ్ళు. రాజకీయ నాయకులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇదేం దరిద్రం అర్థం కావట్లేదు. నిజంగా ఇది దారుణం. గాంధీ గారి పర్సనల్ జీవితం గురించి మీకు ఏదైనా బొక్కలు తెలిస్తే అవి లోన మర్చిపెట్టుకుని ఉంచుకోండి. ఆయన చచ్చిపోయాడు, ఒకవేళ ఆయన ఏమైనా ఇబ్బంది పెడితే ఏ మహిళలైనా ఆమె వచ్చి చెప్పుకోవాల్సింది, ఆమె కూడా వెళ్ళిపోయి ఉంటుంది కదా. కాబట్టి వ్యక్తిగత జీవితాల బొక్కలు ఎత్తకండి. ఇంకా అక్కడ మనకి మన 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 బొక్కలు మనకి చాలా ఉంటాయి అన్నమాట. పక్కనోడి బొక్కలు కాదు, మన బొక్కలు మనకి చాలా ఉంటాయి. మనం ఏదో శుద్ధ పురుషులు, తర్వాత శుద్ధ పోసలు, సత్య హరిశ్చంద్రులు అని చెప్పేసి మనం అనుకుంటే సర్టిఫికేట్ ఇచ్చుకుంటే కదా కదా. ప్రతి ఒక్కరు ఫోన్ ఓపెన్ చేస్తే దాంట్లో బ్రౌజింగ్ హిస్టరీ ఓపెన్ చేస్తే తెలిసిద్దామట మన చరిత్రలు ఏంటనేది. అదన్నమాట సంగతి. కాబట్టి గాంధీ తాతగారినే కాదు, ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైనా సరే వాళ్ళు తప్పులు చేసినారు, ఒప్పులు చేసినారు, ఆ తర్వాత పరిణామాలు ఏం జరిగినాయి, దాన్ని ఏదైనా ఒకవేళ చక్కదిద్దాలనుకుంటే నెహ్రూ గారి కాలంలో చైనాతో యుద్ధం జరిగిన నేపథ్యంలో ఆ భూభాగాలు కావచ్చు, పాకిస్తాన్కి సంబంధించి మన భూభాగం ఏ విధంగా ఆక్రమించుకుంది కావచ్చు, ఆయన టర్మ్లో దాని గురించి మాట్లాడినా అర్థం ఉంది. అసలు కాంగ్రెస్ అంత దిక్కుమాలిన ప్రభుత్వం అయితే కనుక ఆ రోజున అణు పరీక్షలు ఎలా చేయగలిగిద్ది? ఈ రోజున ఈ స్థాయి వెపన్స్ వచ్చినాయి అంటే ఆ స్థాయి నుంచి మొదలు కాబట్టే కదా 2014లో బీజేపీ వచ్చిన తర్వాత నుంచి డైరెక్ట్గా వెపన్స్ అన్నింటినీ తయారు చేయడం స్టార్ట్ చేసినారా? కాంగ్రెస్ హయాంలో ఎన్ని యుద్ధాలు జరిగినాయి, ఎన్ని రోజుల పాటు జరిగినాయి? మన 2014 తర్వాత నుంచి ఎన్ని యుద్ధాలు జరిగినాయి? మహా అయితే ఒకటి రెండు అటాకులు చేస్తాం అంతే. ఏదో యూరియా అటాక్ ఒకటి, తర్వాత మనం జరిగినటువంటి సింధూర్ అటాక్ ఒకటి, 2-3 రోజులే మన వెపన్లు మా వెళ్ళి తీసుకొస్తాం, తీసుకురావాలి. కాబట్టి ఫ్రీడమ్ ఫైటర్స్ని గుర్తించండి, వాళ్ళని రెస్పెక్ట్ చేయండి. మనకి నిజం చెప్తున్నా కదా, చాలా మందికి వాళ్ళు పడినటువంటి బాధలు అర్థం కాల. ఇంకొకటి మరీ దారుణం, ఈ మధ్య కాలంలో అతి దారుణం, కులం మతం ఇవన్నీ ఒక పక్క అయితే అసలు ఈ మత రాజకీయాలు, మత రోత కొట్టుకు సస్తున్నారు. ఆ ట్విట్టర్ ఓపెన్ చేయడం ఆలస్యం, ఒకళ్ళనొకళ్ళు బూతులు తిట్టుకోవడం. పాకిస్తాన్లో ఎక్కడో ఏదో ముస్లిం చేసుకుని చేస్తే ఇక్కడ హిజాబ్ పై కావచ్చు, వాళ్ళ బతికేదో వాళ్ళు బతుకొని చేస్తున్నారు, వాళ్ళ బట్టలేదో వాళ్ళు వేసుకుంటున్నారు. కాదు మనం టార్గెట్ చేద్దాం. వీళ్ళు ఏది మెడలో కండవా వేసుకుంటే అదో నొప్పి, అక్కడ దేవతామూర్తులు వెళ్తే దాని మీద రాళ్ళు విసిరేయడం, ఎందుకు ఇది? ఈ ప్రశాంతత లేని జీవితం ఎందుకు? ఇంక చచ్చిపోవడమే. ఈ మళ్ళీ టాపిక్ డైవర్ట్ అవుతుంది. కాబట్టి ఫ్రీడమ్ ఫైటర్స్ గాంధీ తాత గారి గురించి కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. మనం శుద్ధ పూసలు అయ్యి ఉండి మనం సత్య హరిశ్చంద్రులు అయితే కనుక అప్పుడు గాంధీ తాత గారి గురించి మాట్లాడదాం, ఆయన వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడదాం. అది సంగతి.